జిగేల్ జిగేల్ అనే పవర్ ఇందిరమ్మ రాజ్యం రావాలి అని తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో స్వేచ్ఛగా ప్రజల అభిప్రాయాలు సేకరించాలి, ప్రజలు ఏమి కోరుకుంటున్నారో దాన్ని మనం చేయాలి అని ఒక మంచి ఆలోచనతో ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ఈ నెల 28 నుంచి 6వ తారీఖు దాకా అప్లికేషన్లు సేకరించే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చిత్తశుద్ధితో ఏదో అప్లికేషన్లు ఇచ్చాం, ఆ అప్లికేషన్లు కంప్యూటరైజేషన్ చేశాం, ఆ అప్లికేషన్ని ప్రజలకి ఇచ్చాం, అయింది పోయింది అనే పద్ధతిలో కాకుండా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం ఉన్నత అధికారులతో చర్చించి దాని తర్వాత పరిపరి విధాలు ఆలోచించి ఈరోజు ఈ జిల్లాలో రివ్యూ అయినట్లు ఉదయం ఖమ్మంలో అయింది, మధ్యాహ్నం ఆ జిల్లా మంత్రివర్యులు నల్లగొండలో అవుతుంది, రేపు సీతక్క సురేఖక్క కూడా వారి వారి జిల్లాల్లో రివ్యూలు పెట్టుకుంటున్నారు. ఇలా ప్రతి జిల్లాలో కూడా ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని ప్రభుత్వ ఉద్యోగాలతో పాటుగా సామాన్య ప్రజలకు కూడా తెలిసే విధంగా ఏమి చేయబోతున్నాం, ఏమి చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉందనేది ప్రతి నిమిషం కూడా ప్రజలకు తెలియజేస్తుంది ఈ ప్రజా ప్రభుత్వం ప్రజల పాలన అనే కార్యక్రమం ద్వారా. గతంలో చూసాం, ఏనాడు ఏ వ్యక్తికి స్వేచ్ఛ ఉండేది కాదు. అది ఉన్నతమైన అధికారులు కానీ సామాన్య ప్రజలకు కానీ. ఈనాడు 2 రోజుల క్రితం ఏదైతే ఉన్నతాధికారుల సమావేశం, కలెక్టర్లు, ఎస్పీలు, సిపిలు, ఉన్నతాధికారులు అందరి సమక్షంలో స్వేచ్ఛగా ఒక పక్షికి రెక్కలు వస్తే ఎంత స్వేచ్ఛగా గాలిలో ఎగురుతుందో, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు స్వేచ్ఛగా వారి మనసులోది ప్రజలకు ఏ రకంగా సేవ చేయాలనుకున్నది ఓపెన్గా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2 రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో ఈ అధికారులంతా వారి మనసులో ఉన్న ఆలోచనలనే ఈ ప్రభుత్వానికి తెలియచేయటం జరిగింది. దానికి పునాదులే ఈ ప్రజాపాలన. ఈ ప్రజాపాలనలో 28వ తారీఖు ఉదయం 8 గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా మొదలు కాబోతుంది. అన్ని జిల్లాలలో ప్రతిరోజు ఆ ఏర్పడిన కమిటీలు 2 గ్రామాలు సందర్శిస్తాయి. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. అయితే ప్రజలు ఇక్కడ గమనించాల్సింది కేవలం ఆ 4-5 గంటలే కాదు, మీ ప్రతి కుటుంబం నుంచి మీరు అప్లికేషన్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో ప్రతి ఇంటి దగ్గర నుంచి, ప్రతి కుటుంబం నుంచి మీరిచ్చే ప్రతి అప్లికేషన్ని 100కి 100% ప్రభుత్వ ఉద్యోగులు, అది కూడా బాధ్యతాయుతమైన ఉద్యోగులు మీ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకుంటారు. ఎవరు కూడా హైరానా పడాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో లాగా హౌసింగ్ స్కీమ్ పెట్టాం, 2 రోజులు వెబ్సైట్లో చూపించాం, 2 రోజులు అయిపోయింది, మీరు హౌసింగ్కి అప్లై చేసే మీరు మిస్ అయిపోయారు అనే పద్ధతిలో కాకుండా, మేము ఒక్కరోజే మీకు టైం ఇచ్చాం, మీరు అప్లికేషన్ ఇవ్వలేదు తూచ్ అనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఈ ప్రభుత్వం చాలా క్లియర్గా ఉంది. మొదటి రోజు కాకపోతే రెండో రోజు ఇవ్వచ్చు, రెండో రోజు కాకపోతే మూడో రోజు ఇవ్వచ్చు, 6వ తారీఖు దాకా మీ అప్లికేషన్లను బాధ్యులైన అధికారులు మీ మీ గ్రామాలలోనే, మీ మీ తండాల్లోనే, మీ మీ గూడాల్లోనే, చివరికి చెంచులున్న మారుమూల ప్రాంతంలో కూడా ప్రభుత్వ అధికారులు వస్తారు, అప్లికేషన్లు తీసుకుంటారు, మీకు ఒక రిసీట్ ఇస్తారు. ఆ రిసీటు మీకున్న భూమి డాక్యుమెంట్ కంటే కూడా విలువైంది. కాబట్టి ఏ ఒక్క అప్లికెంట్ కూడా అయ్యో నేను ఇవ్వలేకపోయాను అనే టెన్షను, హైరానా అవసరం లేదు. అధికారులు చిత్తశుద్ధితో పనిచేయటానికి స్వేచ్ఛ ఇచ్చిన ఈ ప్రభుత్వానికి ప్రజల పక్షాన ఉండటానికి వారధిగా ఉన్న అధికారులు సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలెవరు అయ్యో నేను మిస్ అయిపోతున్నానని టెన్షన్ పడి మీ మీ గ్రామాల్లో ఒత్తిడికి గురి కావద్దని మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలని అభ్యర్థిస్తున్నాను. అంతేకాదు, ఏవైతే పెద్ద పెద్ద ఆమ్లెట్ విలేజ్లు ఉన్నాయో అక్కడికే ప్రజా ఉద్యోగస్తులు వస్తారు, అక్కడే తీసుకుంటారు అప్లికేషన్స్. ఈ తీసుకున్న అప్లికేషన్లన్నింటినీ క్రోడీకరించి కంప్యూటరైజేషన్ చేసి తప్పకుండా అర్హులైన ప్రతి వారికి ఈ ప్రభుత్వం నుంచి అందాల్సిన బెనిఫిట్ని మీ డోరు దగ్గరికి ప్రభుత్వ పక్షాన పంపించే కార్యక్రమంలో ఈ ప్రభుత్వం మీకు అందిస్తుందని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఈ సమస్యలు చెప్పారు.
Please give me some time. ఎలా సార్ట్ అవుట్ చేయాలో ఒక్క వరంగలే కాదు సార్, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో అందరికీ బై బై చెప్పినట్లు గత ముఖ్యమంత్రి గారి జర్నలిస్టుకి అన్ని ప్రాంతాల్లో ఉన్న జర్నలిస్టుల పొజిషన్ సేమ్ ఉంది. డెఫినెట్గా దీనికి క్యాబినెట్లో మేమందరం ఒకసారి మాట్లాడుకొని ఎలా చేస్తే బాగుంటుందో మిమ్మల్ని మంచిగా హక్కును చేర్చుకునే అయితే ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వం మిమ్మల్ని హక్కును చేర్చుకుంటుంది, మాటలతో కాదు చేతలతో చేర్చుకుంటుంది. ఒక ఫార్మెట్ తయారు చేసింది ప్రభుత్వం. రేపు క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మంత్రులు లాంఛనంగా ప్రారంభిస్తాం. ప్రారంభించిన తర్వాత రేపు సాయంత్రం కలెక్టర్ గారు, ఏ కలెక్టర్ గారు వారి పరిధిలో ఉన్న ప్రాంతాల గ్రామాలకి, వార్డులకి, మున్సిపాలిటీలకి అన్నిటికీ 28 నుంచి జరగబోయే ప్రతి గ్రామానికి అవి ప్రతి కుటుంబం అంటే హౌస్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఇంటికి హార్డ్ కాపీయే పంపిస్తాం. దాన్ని నింపే కార్యక్రమం ఏ మిడిల్ మ్యానో ఏ బ్రోకర్సో ఇతరత్ర ఎవరు అక్కర్లేదు. వాళ్ళు సొంతం నింపుకోగలిగితే హ్యాపీ, సొంతం నింపుకోలేని వాళ్ళకి ప్రభుత్వంలో ఉన్న వివిధ పొజిషన్లో ఉన్న స్థానికంగా కొంతమంది ఉంటారు, విఆర్ఓలు కానీ స్థానికంగా కొంతలో కపుల్ ఆఫ్ పథకాలు ఉంటాయి. ఒకే అప్లికేషన్లో ఒకటే పథకం కాదు, ఇది సెట్ ఆఫ్ అప్లికేషన్. ఒకే అప్లికేషన్లో కపుల్ ఆఫ్ పథకాలు ఉంటాయి. అంటే ఇదే ఫైనల్ కాదు, ఇప్పుడు ఫస్ట్ స్పెల్ తీసుకుంటున్నాం. స్పెల్స్ వేరుగా డెఫినెట్గా అందరికీ న్యాయం చేసే కార్యక్రమం ప్రతి 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన ఉంటుంది. ఫేస్ మేనర్లో 1 by 1 1 by ఇప్పుడు రెడీమేడ్గా ఉన్న వాటిని చేస్తాం. ఇట్లా అందరికీ ఇస్తాం. 5 years ఇప్పుడే కదా స్టార్ట్. ఫస్ట్ సేకరిస్తే దాని ప్రకారం మూవ్ అవుతాం.